నంద్యాల జిల్లా వ్యాప్తంగా వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కొలను భారతి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి శ్రీశైల మహాక్షేత్రం తరపున శ్రీశైల దేవస్థాన అధికారులు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు.
రాజాదిరాజాయ ప్రసన్య.
అమ్మవారి టెంపుల్ ఈరోజు పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పోలీస్ శాఖ వారు కానివ్వండి, రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, ఎండోమెంట్ కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లను కోఆర్డినేట్ చేసుకుని భక్తులకు ఇవ్వాల్సినటువంటి సౌకర్యాలన్నీ మెరుగుపరిచి ఈసారి ఏర్పాట్లన్నీ ప్రత్యేకంగా చేశాం. అమ్మవారు కొలువైనటువంటి క్షేత్రం కాబట్టి ఇక్కడ అక్షరాభ్యాసాలకు కూడా అధికంగా వస్తారని చెప్పేసి 20 నుంచి 25 వేల జనాభా దాటే ఆస్కారం ఉందని చెప్పేసి, భక్తులు వచ్చే ఆస్కారం ఉందని చెప్పేసి అందుకు తగ్గట్టునే ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలన్నీ మెరుగుపరిచి ఈరోజు సిద్ధం చేయడం జరిగింది. ఉదయం అర్లీ మార్నింగ్ నుంచే దాదాపు భక్తులు 4:30 గంటల నుంచి కూడా ఇక్కడికి చేరుకొని అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ప్రాంతంలో కొలువైనటువంటి అమ్మవారు మన రాష్ట్రంలో ఎక్కడ లేరు. సరస్వతి అమ్మవారు ఏకైక పుణ్యక్షేత్రం ఇక్కడే ఉంది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రానికి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. శ్రీశైలానికి అతి సమీపంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరూ కూడా ఇక్కడికి శ్రీశైలం పట్టు వస్త్రాలు తీసుకురావడం ఆనవాయితీగా జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా సరే భక్తులకు ఎక్కడ ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా ప్రభుత్వం గట్టి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
శివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణా పుంసాం సర్వతో జయమంగళం. ఆనవాయితీగా కొలన భారతి సరస్వతి అమ్మవారికి శ్రీశైల దేవస్థానం నుండి వసంత పంచమి సందర్భంగా పట్టు వస్త్రములు సమర్పించే ఆనవాయితీ ఉన్నది. శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆదేశాల మేరకు వసంత పంచమి సందర్భంగా కొలను భారతి అమ్మవారికి పట్టు వస్త్రములు సమర్పించడం జరిగినది.